పుచ్చటం నారదుడికి పర్వతుడికి కూడా ఏమాత్రమూ సాధ్యం కాదు. బహుశా అందుకు రాకుమారి దమయంతి మౌన ప్రణయమే కారకమేమో. మరొక వంక Devendrudu మొండిపట్టు పట్టడం వల్ల Twasta Maharshi ఇంకా స్వర్గంలోనే ఉంటాడు. ఆయన అక్కడ ఉండటం వల్ల దేవగురు బృహస్పతి క్రోధంతో ఉగ్రుడవడం కూడా స్వాభావికమే.
దేవేంద్ర, మీరు మొండిగా పట్టుపట్టడం వల్లనే ఆ Twasta Maharshi ఈ స్వర్గానికి రావడం జరిగింది. నేను మిమ్మల్ని ఇంతకు ముందే బాగా హెచ్చరించాను. మీ ఆశలకు అంతుండాలన్నాను. అవి మరీ మితిమీరాయి. వాటిని Twasta Maharshi ఎన్నటికీ తీర్చనేలేడు. మీ స్వర్గం మీ ఒక్క దేవసైన్యపు శక్తి వల్లనే సురక్షితంగా ఉండగలుగుతుంది.
త్వష్ట ఋషి ఇచ్చిన రక్షాకవచంతో కాదు. త్వష్ట ఋషిని రక్షాకవచం ఇమ్మంటూ మీరు అతణ్ణి ధర్మ సంకటంలో పెట్టారు. అతడికి కోపం తెప్పించారు. త్వష్ట ఋషి శక్తి ఉపాసన చేసి అద్భుత శక్తుల్ని సాధించినవాడు. అతడు కోపగించడం మీకేమీ శుభకరం కాదు. సమయోచితమేమంటే త్వష్ట ఋషిని భూలోకానికి పంపించండి. అతడిక్కడుంటే స్వర్గలోకానికి హితం కాదు.
దేవగురు, అయితే ఇందుకేనా ఏమిటి మీరు దేవేంద్రుణ్ణి ప్రేరేపించారు? నన్ను ఒక అసంభవమైనది కోరదామనేనా? దానివల్ల నా అంతటా నేనే స్వర్గం వదిలి వెళ్ళాలనా?
అది కేవలం మీ భ్రమయే త్వష్ట ఋషి. నేనెప్పుడూ దేవేంద్రునికి అలా చెప్పలేదు. స్వర్గానికి రక్షాకవచం కోరమని అనలేదు. ఎందుకంటే నాకు తెలుసు, బాగా తెలుసు, ఆ కోరిక తీర్చడం మీకెన్నటికీ సాధ్యం కానే కాదు.
సాధ్యమే ఋషివర్య. మీరు మమ్మల్ని మీ అద్భుత సిద్ధులతో ప్రభావితుల్ని చేయలేదా? మీరు మీ అద్భుతాలతో మమ్మల్ని నమ్మించలేదు అని అంటారా? అందుకనే మేము మిమ్మల్ని స్వర్గానికి ఆహ్వానించాం కదా. ఇప్పుడు మీరు ఆడిన మాటని నిలబెట్టుకోలేరా? ఋషివర్య, మేము మిమ్మల్ని అడిగిన దాన్ని చేసి చూపించండి.
ఎన్నడూ చూపను. నేనేం మీకు సేవకుణ్ణి కాను మీ ఆజ్ఞలన్నీ తలదాలుస్తూ కూర్చోటానికి. ఇప్పుడు ఇది మరింతగా అసాధ్యమైపోయింది. నేను మీ కోరికనైతే తీర్చగలిగేవాణ్ణి దేవేంద్ర, కానీ ఇప్పుడు అలా చేయను.
కారణం ఏమిటి?
శక్తి ఉపాసకుడు త్వష్ట ఋషి మాన మర్యాదలు గౌరవము స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడి కన్నా కూడా తక్కువేమీ కావు.
అయితే అయితే ఏం? ప్రస్తుత విషయం తమ గౌరవ మర్యాదల గురించి కాదు ఋషివర్య, మా కోరిక గురించే. మీరు స్వర్గంలో ఉండి మా కోరిక నెరవేర్చలేకపోయినట్లయితే ఇక మీరు ఇక్కడ ఉండటం వల్ల ఏమిటి ప్రయోజనం? మీరు వెంటనే భూలోకం తిరిగి వెళ్ళిపోండి ఋషివర్య. ఎందుకంటే ఇకపై మీతో మాకేమీ అవసరం లేదు.
స్వార్థపరుడా ఇంద్ర, నీతో కూడా నాకు అవసరం లేదు. స్వర్గానికి అతిథిగా రమ్మని ఇక్కడికి పిలిచింది కూడా నీవే. నేనే నన్ను స్వర్గానికి పిలవమని నిన్ను అడగలేదు, నీవే నన్ను అర్థించావు, నీవే. ఇప్పుడేమో నన్ను వెళ్ళిపో అని అంటూ నన్నొక్కడే కాదు, నా యొక్క సిద్ధులను, ఈ సిద్ధులను నాకు ప్రసాదించిన శక్తిమాతను కూడా అవమానించావు. ఇక్కడ నేనొక్క క్షణం కూడా ఉండను.
ఆగండి Twasta Maharshi.
ఎందుకని? ఇంకా ఎక్కువ అవమానం పొందటానికా?
నన్ను అవమానించటంలో మీ పాత్ర చాలా చాలానే ఉంది దేవగురు బృహస్పతి. దీని దుష్ఫలితాలు ఒక్క మీరు ఈ ఇంద్రుడే కాదు, స్వర్గవాసులంతా కూడా ఇక అనుభవిస్తారు.
దేవేంద్ర, ఇలా జరగడం మంచిది కాదు. త్వష్ట ఋషిని అవమానించి మీకోసం మీరు కొత్త కష్టాన్ని కొని తెచ్చుకున్నారు. మనం జాగ్రత్తగా ఉండాలి. గర్విష్టి అయిన త్వష్ట తన అవమానానికి పగ తీర్చుకుంటాడు.
ఎక్కడున్నారు వీరంతా? ఏమైపోయారు నా శిష్యులందరూ?
ప్రణామం గురువర్యా, ప్రణామం గురుదేవా, ప్రణామం గురుదేవా.
ప్రియ శిష్యులారా, స్వర్గంలో ఇంద్రుడి వల్ల నాకు ఘోరమైన అవమానం జరిగింది. ఆ అవమానానికి నేను ప్రతీకారం తీర్చుకోవాలి. శక్తిమాతను వెంటనే ఆరాధించి మనమంతా ఒక యజ్ఞం నిర్వహించాలి. అది ఆ ఇంద్రునికి హాని కలిగించాలి. అందువల్ల ప్రియ శిష్యులారా, ఇంద్ర విరోధి మహాయజ్ఞానికై సన్నాహాలు ఆరంభించండి.
మేము అలాగే చేస్తాం గురువర్యా.
నంది.
ప్రభు.
Parvati Devi ఎక్కడుంది?
స్వామి, పార్వతీమాత ప్రతి మాసం నియమం ప్రకారం కుమార కార్తికేయుణ్ణి చూడ్డం కోసం వెళ్ళింది. ఇక ఆమె తిరిగి వచ్చే సమయం అయ్యింది.
శ్రీశైల పర్వతం నుంచి తిరిగి వచ్చేప్పుడు పార్వతీదేవికి పదే పదే నారదుడు గుర్తుకొస్తూ ఉండాలి.
దేవర్షి నారదుల గురించా?
ఆ, మొదటిమారు మేము కార్తికేయుణ్ణి చూడటానికి శ్రీశైలం వెళ్ళినప్పుడు నారదుడు కూడా మా వెంటే ఉన్నాడు.
పతి పరమేశ్వరాయ నమో నమః.
తమరు అంతర్యామి కదా స్వామి. ఇది నిజమే. నాకు మాటిమాటికి నారదుడు గుర్తొస్తూనే ఉన్నాడు. నాకు మరొకటి తెలుసుకోవాలని ఉంది. తమ నుంచి తాను వరాన్ని పొందిన పిమ్మట నారదుడు ఉన్నట్టుండి అదృశ్యుడైపోయాడే. పదే పదే కైలాసం చుట్టూ తిరిగే నారదుడు మననింకా పూర్తిగా మర్చిపోయాడా?
నారదుడు మనల్ని మర్చిపోలేడు దేవి, కాని పొరపాటు మాత్రం చేయగలడు.
పొరపాటా? ఏం పొరపాటు?
గందరగోళంలో చిక్కుకునే పొరపాటు. అందులోంచి బయటపడే మార్గం అతడికి కానరావడం లేదు.
తమరి కృప ఉంటే అతడా గందరగోళం నుంచి బయటపడగలడు. తమరొక సంగతి చెప్పండి, అతడిప్పుడు గృహస్థాశ్రమంలో ప్రవేశించాడా ఇంకా లేదా? తమరిచ్చిన వరం ప్రకారంగా అతడికొక ధర్మపత్ని ఈ పాటికి లభించి ఉండాలి కదా స్వామి.
దేవి, ఈ ప్రశ్నకు సమాధానం కొంతకాలం గడిచాక నీకే తెలుస్తుందిలే.
పాపం నారదుడు ఏమయ్యాడో ఏమో.
ప్రణామం మునివర్య. తిరగడం ఆపి భోజనం చేయండి.
భోజనమా?
అవును మునివర్య, ఈ మృష్టాన్నము పిండి వంటలు నా చేత్తో చేశాను. ఇవన్నీ మీకోసమే చేశాను. మీరివన్నీ కూడా రుచి చూసి నాకు చెప్పాలి, నాకు పాకశాస్త్ర ప్రావీణ్యం ఉందో లేదో.
కానీ మీరు నా కోసం ఇంత శ్రమపడ్డారెందుకు అని.
నా సంతోషం, నా ఆనందాన్ని మీరు శ్రమంటారే? మీకిలా భోజనం పెడితే నాకేదో సంతృప్తి, ఏదో ఆనందము కలుగుతాయి. అదేమిటో ఊహించడం కూడా మీ వల్ల కాదు.
నేను ఊహించనివన్నీ కూడా ఇప్పుడు జరగడం చూస్తున్నాను రాకుమారి.
మీరింతగా సంకోచిస్తున్నారెందుకు మునీంద్ర? మీరిలాగే గనక సంకోచపడుతూ ఉంటే నేను దగ్గర కూర్చుని మీ చేత తినిపించవలసి ఉంటుంది సుమా.
మిత్రమా పర్వత, అక్కడ ఏం చేస్తున్నావు? ఇలా రా, నా వద్దకు రా, నా వద్దకు వచ్చి కూర్చుని నాతో భోజనం చేయి, సరేనా? అతన్ని పిలు.
మునివర్య పర్వత, మీ భోజనం మీ మందిరానికి పంపించాను. ఇది నారదుల వారి భోజనం.
పర్వత ఆగు, పర్వత, పర్వత, పర్వత.
నారద, నీవు దినదినానికి రాకుమారి దమయంతి యొక్క ప్రేమపాశంలో చిక్కుకుపోతున్నావు. ముల్లోకాల్లో స్వేచ్ఛగా తిరిగే నారదుడికి ఈ గతి పట్టిందంటే అది వరం యొక్క ఫలితమో లేక ఆ వరమే శాపమో?
నారదా, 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 నీవు మిత్రుడిగా ఉండే అర్హత కోల్పోయావు.
పర్వత, ఆ సంగతి నాకు తెలుసు. ఇంకేమంటావు?
నీవు ఆ రాకుమారి దమయంతిని పూర్తిగా నీ ప్రేమపాశంతో బంధించి వేశావు. నీవు మిత్రద్రోహివైపోయావు నారదా.
పర్వత, ఏమిటా ప్రేమ, ఏమిటా పాశం? పరిస్థితిని నీవేమాత్రం తెలుసుకోకుండా ఏమేమో నీ పాటికి నీవు గొంతెత్తి అరుస్తున్నావు. నేనేమీ దమయంతిని ప్రోత్సహించలేదు సుమా. నాకేమీ ఆమె వెంట పడాలని లేదు. ఆమె స్వయంగా ప్రేమాతిరేకంతో తనకు తానుగా మైమరిచి పరవశిస్తోంది.
ఆమెది ప్రేమాతిరేకమా?
లేకపోతే నాది ప్రేమాతిరేకమా? ఆమె నా దగ్గరికి రావడం నాకిష్టం లేదు. నేనే ఒక విచిత్ర పరిస్థితిలో చిక్కుకుని కొట్టుకుంటున్నాను.
జాగ్రత్త నారదా, జాగ్రత్త. నీవు నా వద్ద నీ మనసులో ఉన్నదంతా ఉన్నదున్నట్టు చెబుతానని మాట ఇచ్చావు. దమయంతిపై నీకు ప్రేమ లేదన్న మాట అబద్ధం కాదంటావా? నిజాన్ని ఒప్పుకో. ఆ దమయంతి సౌందర్యము, ఆమె ప్రేమ, ఆమె సామీప్యము నిన్ను ఆకర్షిస్తున్నాయి. నీవిప్పుడు కోరుతున్నదల్లా ఆమె శాశ్వతంగా నీది కావాలనే.
చాలా బాగుంది, అద్భుతం. నేను మిత్రుడుగా అర్హతను కోల్పోయానా? అయితే నీకు మిత్రుడు అనదగిన అర్హత ఉందా?
నేనా? నేను ఏం తప్పు చేశాను?
మరి నేను మాత్రం తప్పేం చేశాను చెప్పు? నేనేం తప్పు చేశానంటావు? నీవు నాపై చేస్తున్న ఆరోపణకు నీ వద్ద సాక్ష్యమేమైనా ఉందా? భగవంతుడు మనకు కేవలం కళ్ళే కాదు, ఆ కళ్లతో పాటుగా మనకు కాస్త బుద్ధిని, దానితో వివేకం అనే దాన్ని కూడా ఇచ్చాడు పర్వత.
నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించకు నారదా.
<laughs> ఇవి నీవి కావు, నీ హృదయంలో దాగి ఉన్న ఈర్ష్యా పలుకులే సుమా. అయినా నీకు నమ్మకం కలగటానికై ఆ భగవంతుడు శ్రీ మహావిష్ణువు పైన, జగత్పరిపాలకుడు పరమేశ్వరుని పైన ప్రమాణం చేసి చెప్తున్నాను. ఆ దమయంతి శాశ్వతంగా నాదైపోవాలని నేనెప్పుడూ కోరుకోనే లేదు.
అబద్ధం, అంతా అబద్ధమే. పదే పదే అసత్యాన్ని పలికి నిజం చెబుతానని మాట ఇచ్చి కూడా ఆడి తప్పావు.
నీవు నా మనసుకు క్షోభ కలిగించావు. అందుచేత నిన్ను నేను శపిస్తున్నాను. నీ చిత్త చాంచల్యం కారణంగా నీవు ఒక వానరుడివేనని నిరూపించావు. ఇకపై నీ ముఖం వానరుడిదే అవ్వాలి. నీవు మర్కటముఖుడివైపోతావు.
వానరుడినయ్యానా? పర్వత, ఈర్ష్యతో నిర్దోషినైన నాకు శాపాన్నిచ్చే అనుచిత కార్యం నీవు చేశావు. ఇందుకై నిన్ను నేను కూడా శపిస్తున్నాను. ఆకాశగమనం చేయగలిగిన నీ శక్తి పూర్తిగా నశించాలి. నీవు ఆకాశ మార్గాన స్వర్గాన్ని ఎన్నడూ చేరుకోలేవు. నీవు భూలోకంలోనే తిరుగాడుతూ ఉంటావు.